తెలంగాణ మున్సిపాలిటీ కార్పొరేషన్ల డైరెక్టర్ రిజర్వేషన్లను ఖరారు చేశారు. రొటేషన్ పద్ధతిలో రిజర్వేషన్లు ఖరారు చేస్తున్నట్లు మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ టీకే శ్రీదేవి తెలిపారు. డీలిమిటేషన్ అయిన చోట మొదటిసారి కింద పరిగణనలోకి తీసుకుంటామన్నారు. మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు ఇస్తున్నామని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో పది కార్పొరేషన్లు ఉన్నాయని, ఎస్టీ ఎస్సీలకు ఒక్కోటి చొప్పున, బీసీలకు మూడు కార్పొరేషన్లు కేటాయించామన్నారు. ఇవాళ లేదా రేపు ప్రభుత్వం ఎస్ఈసికి నివేదిక పంపుతుందని తెలిపారు. ఎలక్షన్ ప్రక్రియకు మున్సిపల్ శాఖ తరఫున తాము సిద్ధంగా ఉన్నామని, జీహెచ్ఎంసీపై ఇప్పుడే ఏమీ మాట్లాడలేనని చెప్పారు.
లాస్ట్ టైం కూడా రామగుండం ఎస్సీ వచ్చింది కదా అని అడిగారు పొలిటికల్ పార్టీస్లో. అయితే రామగుండంలో అడిషనల్ ఏరియా వచ్చింది కాబట్టి ఆ, విలీనమైంది, డీలిమిటేషన్ మళ్ళీ చేశాం కాబట్టి ఇదే ఫస్ట్ టైం కింద ట్రీట్ చేస్తాము. సో రామగుండం ఎస్సీ ఇక్కడ కూడా ఒకటే ఉంది కాబట్టి విమెన్ రిజర్వేషన్ చేయడానికి లేదు. సో ఇది కూడా జెండర్ పరంగా జనరల్, బట్ కేటగిరీ పరంగా ఎస్సీ. Then BC population మీద మహబూబ్ నగర్, మంచిర్యాల, కరీంనగర్ ఈ మూడు ఉన్నాయి. మూడిట్లో ఆ, ఒకటి విమెన్కి రిజర్వ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ, మూడు divided by two fifty percent అంటే one point five that will be corrected to one. So ఇందులో మనకు మహబూబ్ నగర్ బీసీ విమెన్ అయింది, మంచిర్యాల బీసీ జనరల్, ఆ, కరీంనగర్ బీసీ జనరల్. ఇంకా ఐదు కార్పొరేషన్స్ మిగిలిపోతాయి. అవి ఖమ్మం, నిజామాబాద్, Greater Warangal Municipal Corporation, Greater Hyderabad Municipal Corporation and Nalgonda. ఇవి అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నాయి. కానీ మనం ఎస్సీ ఎస్టీకి మనము అక్కడ విమెన్ రిజర్వేషన్ చేయలేదు. బీసీలో ఒకటి తగ్గింది కాబట్టి ఐదు చేయాలి ఆ విమెన్కి ఫిఫ్టీ పర్సెంట్ అని. బీసీలో ఒకటే వచ్చింది కాబట్టి అన్రిజర్వ్డ్లో నాలుగు మనము తీసుకుంటాం. So here Khammam went for unreserved women, Nizamabad went unreserved women, Greater Hyderabad Municipal Corporation went unreserved women, Nalgonda unreserved women. So ఒకటి Warangal unreserved any gender. So అలాగా ఐదు. ఇంకోసారి రిపీట్ చేస్తున్నానండి. Khammam unreserved women, Nizamabad unreserved women, Greater Hyderabad Municipal Corporation unreserved women, Nalgonda unreserved women, Greater Warangal Municipal Corporation unreserved but open. So దీంతో మనకి కార్పొరేషన్స్ లెక్క అయిపోయింది.